Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి, ఎంప్లాయీస్కి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. సంక్రాంతి సెలవులు ప్రకటిస్తూ కీలక అప్డేట్ అయితే చేసిందండి. సో ఈ యొక్క సంక్రాంతి సెలవులు మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి సెలవులు అయితే మొత్తం షెడ్యూల్ని అయితే రిలీజ్ అయితే చేశారండి. మొత్తం ఇరవై సెలవులు అయితే ఉన్నాయి ఇక్కడ మనకి. సో మకర సంక్రాంతికి మనకి పదిహేనో తారీఖున వచ్చిందండి. పదిహేనో తారీఖున, అలాగే పదహారో తారీఖున కనుమ, రిపబ్లిక్ డే ఇరవై ఆరున, మొత్తం ఇలాగా ఏ అయితే సెలవులు ఉన్నాయో ఇరవై సెలవులు అయితే ఆప్షనల్ సెలవులుగా మనకి మొత్తం డిఫాల్ట్గా ప్రతి సంవత్సరం వచ్చే సెలవులు అయితే మనకు ప్రకటించడం జరిగిందండి. ఏంటంటే మనకి మహాశివరాత్రికి, హోలీకి, ఫ్రైడేకి, అలాగే మనకి ఉగాది ఏదైతే రంజాన్ ఉందో రంజాన్కి, శ్రీరామనవమికి, ఇండిపెండెన్స్ డేకి, మొహరంకి, సో వినాయక చవితికి ఇట్లా సెలవులు డిఫాల్ట్గా మనకి ప్రతి సంవత్సరం వచ్చే పండగలు ఏవైతే ఉంటాయో ఆ సెలవులన్నింటిని కూడా మనకి ఇరవై సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మరో పదిహేడు సెలవులు కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఆ యొక్క సెలవులు కూడా మీకు ఇక్కడ స్క్రీన్ షాట్లు అయితే మీకు తీసి పెడుతున్నాను, మీరు చూ చూసుకోండి. మీరు కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. సో సెలవులు అయితే మొత్తం మీద విద్యార్థులందరికీ కూడా సంక్రాంతి సెలవులు మనకి పదహారు పదిహేను మనకి సెలవులు అయితే రానున్నాయండి. సో ఇక్కడ చూసుకుంటే సెలవులు అయితే మనకి షెడ్యూల్ అయితే ఇలా అయితే రిలీజ్ చేశారండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క సెలవులు విద్యార్థులందరికీ అలాగే ఎంప్లాయీస్ అందరికీ కూడా వర్తించనున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.